మీ విజన్ ఇప్పుడు అలాగే ఉంది రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఎలా ఉందో అమరావతికి సంబంధించి ఇప్పుడు అలాగే ఉంది కాకపోతే ఆ టైంలో మీకు ఎదురు దెబ్బ జరిగింది ఎలక్షన్స్ లో అంటే మిగతా ప్రాంతంలో వదిలేయండి ఎక్కడైతే మీరు డెవలప్ చేయాలనుకున్నారో ఇక్కడ మీకు పార్టీ ఎదురు దెబ్బ తిరిగింది కానీ ఐదేళ్లు గడిచేసరికి ఒక విక్టరీ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు అంటే ఈ ట్రాన్సిషన్ ని మీరు ఎలా చూస్తున్నారు మీ విజన్ ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారా రెండో క్వశ్చన్ మళ్లీ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఏదన్నా సుదూర కావచ్చు మరొక ముఖ్యమంత్రి ఎవరైనా వచ్చి నేను రాజధాని తీసుకెళ్లి కడపలో పెడతాను శ్రీకాకుళంలో పెడతాను అనకుండా లీగల్ గా అమరావతి ఏపీకి రాజధాని అన్నట్టు సిమెంట్ చేయడానికి లీగల్ గా ఏదైనా అవకాశం ఉందా రెండో పాయింట్ ఎగ్జామిన్ చేయాలి ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారస్తానోడు ఎవడు లేడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా ఉన్నారా నాకు తెలియదు మీరు చెప్పాలి నేను కూడా నలభై ఐదేళ్ళ రాజకీయాల్లో ఉన్నా అట్ ది హెల్మ్ ఆఫ్ అఫైర్స్ లో ఉన్నా నేను ఎవరిని చూడలా ఫస్ట్ టైం ఐఎమ్ సీయింగ్ ఎ డిఫరెంట్ పాలిటీషియన్ మీరందరూ అర్థం చేసుకోవాలి ఎవడు రాలా అలాంటి తిక్క వాళ్ళ దగ్గర పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు నాట్ ఓన్లీ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఈస్ ఎ కేస్ స్టడీ ఫర్ ది కంట్రీ దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు రెండోది ఓసారి బాధేస్తుంది నా ఇంటెన్షన్స్ ఆర్ గుడ్ ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నాకు తప్పు కావచ్చు లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్ గా డిస్టర్బ్ కావచ్చు అల్టిమేట్ గా రిజల్ట్ ఈస్ సేమ్ నేను సఫర్ అయ్యా రాష్ట్రం సఫర్ అయింది అందరం సఫర్ అయ్యా హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అంటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది మళ్ళా పదేళ్లు పట్టింది ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి ఫాస్ట్ గ్రోత్ వస్తుంది బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది కానీ నేను రిపెంట్ కావడం లేదు నేను ఎప్పుడు కూడా పాజిటివ్ గా ఆలోచిస్తా ఏది జరిగినా మళ్లీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందుకు తీసుకుపోవడం తప్ప ఎనికిపోయే సమస్య ఉండదు డిటర్మినేషన్ అన్ని కూడా లీగల్ హార్డుల్స్ అన్ని తప్పించి పాజిటివ్గా అమరావతిని కట్ట నిర్మాణం చేయడానికి ఏలాంటి అవసరాలున్నాయో ఎలాంటి అవకాశాలు అన్ని ఉపయోగించి మళ్ళీ ముందుకెళ్తాం లీగల్ గా ఏం చేయాలని ఇక్కడ మీకు స్పరాది మూవ్మెంట్ ఇచ్చేస్తా ఇది విత్డ్రా చేస్తా అని కాకుండా లీగల్ ప్రాబ్లమ్స్ అన్ని అవుట్ చేస్తాం త్యాగం చేసిన పైన పెట్టిన కేసులు కూడా రివ్యూ చేస్తాం అన్ని చేసి మళ్ళా అవుట్ చేసి ఒక కండీసువ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి అమరావతి పునర్నిర్మాణం ప్రారంభం అవుతుంది సార్ గతంలో మీరు రాజధాని స్టార్ట్ చేసినప్పుడు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బాగుంటుందని స్విచ్ ఛాలెంజ్ పద్ధతిలో ప్రాజెక్ట్ పెట్టారు ఒకటి తీసుకొచ్చా సిబిడి సీట్ బిజినెస్ డిస్టిక్ అని ఒకటి స్విచ్ ఛాలెంజ్ స్విచ్ ఛాలెంజ్ అది అట్లాంటిది ఏమైనా చేసే ప్లాన్ ఏమైనా చేశారు అట్లా అన్ని కూడా వర్కౌట్ చేయాలి అప్పుడు కూడా స్విచ్ ఛాలెంజ్ పెట్టింది ఒక సిటీని డెవలప్ చేయడానికి ప్రపంచం అంతా కూడా వెళ్ళి ప్రపంచంలో ఉండే బెస్ట్ కంపెనీస్ తీసుకొచ్చి డెవలప్ చేయడానికి పెట్టాం ఇప్పుడు ఎందుకు ఈ ల్యాండ్ వ్యాల్యూ పెరుగుతుంది మనం ఆలోచిద్దాం మంచి రోడ్డు వేయాల మంచి వస్తువులు ఇవ్వాలా ఇవన్నీ వేసి చేస్తాం మంచి కంపెనీలు రావాలా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా సంపద సృష్టించాలా అందుకే కదా అలాంటి చేసే ఎక్స్పర్టైజ్ ఉండే కంట్రీస్ ముందుకు వస్తే వాళ్ల సర్వీసులు ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు వ్యక్తులు కానీ సంస్థలు కానీ కంట్రీస్ కానీ అలాంటి సంస్థే సింగపూర్ సంస్థ దాన్ని తరివేసినటువంటి హీన చరిత్ర గత ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు వస్తారా రారా వాళ్ళతో మాట్లాడాలి వాళ్లకంటే క్రెడిబుల్ ఆర్గనైజేషన్ లేదు ప్రపంచంలో ఇంకెతుక్కోవాలి మనం ఆల్రెడీ స్టార్టెడ్ ఆ అటెంప్ట్ అప్పుడే స్టార్ట్ చేశారు నూట ముప్పై రెండు ఆర్గనైజేషన్లకు గాను నూట ఇరవై రెండు మంది రాలేదు మొన్న మీరు చూశారు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ నేను ల్యాండ్ ఇచ్చాను అన్ని ఇచ్చాను నీళ్లు ఇవ్వకుండా మూడు వందల బెడ్స్ తో ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు తొమ్మిది వందల యాభై బెడ్లు ఆపరేట్ చేయాలి అంటే మీరు ఊహిస్తారు దీన్ని ఓపీ కూడా తగ్గించారు నీళ్లు లేవు ఎవ్రీడే యాభై ట్యాంకర్లు అరవై ట్యాంకర్లు తీసుకురావాలి మొత్తం హాస్పిటల్లో పేషెంట్ల వెహికల్స్ కాదు అక్కడ మొత్తం వాటర్ తీసుకొచ్చే ట్యాంకులు ఉన్నాయి ఆ పరిస్థితికి వచ్చారు ఆ నీళ్లు కూడా ఎలాంటి నీళ్లు వస్తాయి తెలియదు చట్టానికి విరుద్ధంగా ఆర్ఎఫ్ఐ జోన్ అనేది ఒకటి పెట్టి మొత్తం విజయవాడ గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థలాలు కేటాయించారండి ప్రస్తుతం సుప్రీంకోర్టులో స్టేట్ గవర్నమెంట్ పిటిషన్ వేయడం జరిగింది సో ఇప్పుడు గవర్నమెంట్ దాని పిటిషన్ చేసుకుని అదే వాళ్ళకు వాళ్ళ ఊర్లో వాళ్ళకు భూమి కావాలి కానీ ఇంటి జాగా కావాలి ఇక్కడ కావాలని వాళ్ళు కోరుకోలేదు అవును సార్ అది గవర్నమెంట్ చేసింది సార్ ఇప్పుడు దాన్ని చేసి పిటిషన్ అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం లీగల్ గా వాళ్ళకు కూడా ఇంటి ఇంటి జాగా లేకపోతే వాళ్ళకి ఇంటి జాగా ఇచ్చి వాళ్ళకి ఇళ్లు కట్టించి ఏం చేయాలని అవన్నీ వర్కౌట్ చేస్తాం నేను ఎప్పుడు కూడా పాజిటివ్ గా ఆలోచిస్తాను నాట్ నెగటివ్ నేను ఎప్పుడు కన్స్ట్రక్టివ్ గా ఆలోచిస్తా నాట్ డిస్ట్రక్టివ్ వాళ్ళు కూడా ఇక్కడికి ఇచ్చిన వాళ్ళు కూడా నష్టం ఉంటే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అయితే అక్కడనే ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించి వాళ్ళు సెటిల్ చేస్తాం ప్రస్తుతం ఆర్థిక పరిస్థితుల్లో ఇప్పుడు మళ్లీ రీబిల్డ్ చేయడానికి కావచ్చు నిజంగా మనం వర్కౌట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నామా ఈ ఐదు సంవత్సరాల కాలంలో వదిలిపెట్టలేం కదా ఏది కానీ లేకుంటే నన్నెందుకే ఎందుకు ఓట్లు వేశారు ఎందుకు వాళ్ళకి పదకొండు వేసి నాకు నూట అరవై నాలుగు సీట్లు మాకెందుకు వేశారు మా కూటమికి నమ్మకమే కదా నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా కష్టాలున్నాయి నష్టాలున్నాయి ఇబ్బందులున్నాయి బట్ ఐ ఫైట్ నేను ఈ కష్టాలు నష్టాలు మీ ద్వారా ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు తెలియజేయాలి దట్ ఈస్ మై డ్యూటీ టు రీగైన్ కాన్ఫిడెన్స్ ఆఫ్ ఇన్వెస్టర్స్ మనకి ఏదైనా ఒక స్ట్రక్చర్ కంప్లీట్ చేయడానికి ఎనీ టు మేక్ ఇట్ ఎ రోల్ మోడల్ నో ఇట్ ఈస్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ ఈ రోజే కూర్చొని ఇన్వెస్టర్స్ అందరినీ మీరందరూ అంటే వారు ఒక మాట చెప్పారు నూట ముప్పై మంది యాక్సెప్ట్ చేశారు ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ కానీ ప్రైవేట్ కానీ అందులో ఒక నాలుగో ఐదో వచ్చాయి ఇంకా కొన్ని రాలేదు ఆయన మిగిలినవి వాళ్ళందరినీ సౌండ్ చేస్తాం ఎవరన్నా రాకపోతే కన్విన్స్ చేస్తాం ఆ రోజు కూడా పాలసీ మీరు పెట్టుకుని చూస్తే టాప్ టెన్ యూనివర్సిటీస్ ఇన్ ది కంట్రీ ఐ వాంట్ ఇన్వైట్ టాప్ టెన్ ఎట్లా ర్యాంకింగ్ నువ్వు నేను డిసైడ్ చేసేది కాదు దేశంలో ఫస్ట్ టాప్ టెన్ ర్యాంకింగ్ వేరియస్ ఆర్గనైజేషన్ ర్యాంకింగ్ చేస్తాయి వాళ్ళలో ఒక టెన్ టాప్ టెన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ టాప్ టెన్ హాస్పిటల్స్ స్కూల్స్ ఇట్లా బెస్ట్ పీపుల్ అందరినీ తీసుకురావాలనుకున్నాం ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ అప్రోచ్ అవుతాం టాప్ టెన్ రాకపోతే టాప్ ఫిఫ్టీన్కి వెళ్తాం కానీ వన్ బై వన్ అవుట్ టు బిల్డ్ విల్ బిల్డ్ విల్ బ్రింగ్ ఏవైతే ఏవైతే నిర్మాణ సంస్థలు మధ్యలో సార్ వాళ్ళకి బకాయిలు ఉన్నాయా ఆ చెల్లిస్తే వాళ్ళు విల్లింగ్ బకాయిలున్నాయా రెండు ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి బకాయిలు ఉన్నాయి వాళ్ళకి బకాయిలు చెల్లించాలి ఖజానా ఖాళీగా ఉంది ఇక్కడ సమస్యలు ఉన్నాయి దీన్ని దాన్ని బ్యాలెన్స్ చేయాలి అదే మాదిగా ఈరోజు ఎంత భయంకరమంటే ఈ రూమ్ లో కూర్చొని రివ్యూ చేశాను చేస్తున్నాను కొన్ని డిపార్ట్మెంట్ మాత్రం అత్యవసరంగా చేశాను నెక్స్ట్ వీక్ నుంచి ఫుల్ ప్లెడ్జిడ్ లో తీసుకుంటున్నా నేను నాలుగోసారి ముఖ్యమంత్రి నెవర్ ఐ హావ్ ఈ టైప్ ఆఫ్ లెగసీ నేను ఎప్పుడు అంటే ఫస్ట్ టైం వచ్చిప్పుడు ఆఫీసులు రివ్యూ చేశాను ఫుల్ కాన్ఫిడెన్స్ జోష్ ముందుకు తీసుకపోయా అప్పుడు ఇబ్బందులున్నాయి రెండోసారి వచ్చాను ఈ పరిస్థితి నాకు లేదు నేనే ఉన్నాను మూడోసారి వచ్చాను అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కొత్త రాష్ట్రం సవాళ్ళ ఛాలెంజెస్ పరిగెత్తమంటే పరిగెత్త యంత్రాంగం ఇప్పుడు వచ్చిన తర్వాత యంత్రాంగం డల్ అయిపోయారు అలవాట్లు మారిపోయినాయి వ్యవస్థ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది సిస్టమ్స్ అన్ని కొలాబ్స్ అయిపోయినాయి మేము వదిలిపెట్టిపోయింది ఇప్పుడు ఉదాహరణకు ఈరోజు మేము చూస్తే మొత్తం రాష్ట్రంలో మున్సిపాలిటీలో మస్కటోస్ ఉండే స్పాట్స్ ఎన్ని ఉంటాయి అని మేము రీసెర్చ్ చేసి ఐడెంటిఫై చేసి బ్లాక్ స్పాట్స్ ఆ రోజు ఇరవై వేలు ఉన్నాయని ఐడెంటిఫై చేశాం ఆ ఇరవై వేలు ఎవ్రీ ఇయర్ ఒకసారి పదహైదు పది ఐదు నాలుగు అట్లా జీరోకి రావాలని అప్పట్లోని డ్రోన్స్ పెట్టి మస్కిటో ఎక్కడుందో ఐడెంటిఫై చేసి అవన్నీ ఇంకొక డ్రోన్ పంపించి అక్కడే స్ప్రే చేయాలని పెట్టాం ఇప్పుడు చెత్త తీసేవాళ్ళు లేరు చెత్త వేసేవాళ్ళు ఉన్నారు రాజధాని అభివృద్ధికి వాలంటీర్ గా సపోర్ట్ చేయడానికి ఉన్నారు అట్లాంటి వాళ్ళని అందరినీ తీసుకుంటా ఇప్పుడు కొంతమంది నిన్న కూడా వచ్చారు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు కొంతమంది పది లక్షలు ఇస్తున్నారు ఆ స్ఫూర్తి ఉంది స్ఫూర్తి ఉంది కానీ వాళ్ళు పూర్తిగా వాళ్ల సహకారం తీసుకుంటుని మనం అంచెలంచెలుగా ముందుకు పోవాలి విల్ మూవ్ ఫార్వర్డ్ దానికి లైన్ లైన్ ఏమి లేదు ఆకాశమే హద్దు నువ్వు ఒక ఆలోచన ఇస్తే దాన్ని కూడా అమలు చేస్తా ఇంకొక ఆయన ఒక ఆయన అది కూడా అమలు చేస్తా మనస్తత్వం అదే విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి నాకు ఫిక్స్డ్ ఐడియాలజీ గాని రిజర్వేషన్స్ ఉండవు నా ఆలోచన అంటే నేను చేసే ప్రతి ఒక్క పని నా ప్రజలకు లాభం జరగాలి అది ఏ పనినా కావచ్చు రోజు రోజుకు వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి పేదవాడికి అండగా ఉండాలి పేదవాడికి అండగా ఉండాలంటే సంపద సృష్టించాలి మళ్లీ వాళ్ళు ఏ విధంగా చేయాలని మనం మీరు చూశారు కష్టాలున్నాయి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు పెన్షన్స్ ఇచ్చాం ఇవ్వడం కాదు రాగ ద్వేష కొంతమంది అన్నారు ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలనిచ్చుకున్నారన్నారు కాదు ఫస్ట్ అందరికి ఇవ్వండి అనర్హులు ఉంటే తర్వాత చూసుకుంటాం కానీ కక్ష విధానం ఎక్కడా ఉండడానికి వీల్లేదన్నాం ఇచ్చాం ఆ విధంగా ఏది చేసినా కూడా ప్రజాహితం కోసమే పనిచేస్తాం తప్పింకోటి కాదు ఇన్ కోర్స్ ఆఫ్ టైం యూఆర్ గోయింగ్ టు విట్నెస్ థ్యాంక్ యూ